Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శంకరాచార్య ఉపదేశ సహస్రంలో చాలా స్పష్టంగా చెబుతారు వివేక చూడామణిలో కూడా. భావాద్వైతం సదా కుర్యాత్ క్రియాద్వైతం నకర్హిచితు అద్వైతం త్రిషు లోకేషు న గు అద్వైతం న గురోర న గురోరపి అంటారు. అద్వైతం త్రిషు లోకేషు అద్నా అద్వైతం గురుణా సహా. భావాద్వైతం సదా కుర్యాత్, నీ మనస్సులో ఎప్పుడూ అంతా ఒక్కటే అన్న భావనతో ఉండు, కానీ దాన్ని క్రియల్లో చూపించకు, ప్రమాదం అన్నాడు. మరి క్రియల్లో చూపించకుండా భావంతో ఉండడం ఎలాగంటే, క్రియలో చూపించద్దని ఎందుకు అన్నారు అంటే, ఒక కాలేజీ ప్రిన్సిపాల్ ఉన్నాడు, అక్కడ ఒక ప్యూన్ ఉన్నాడు. ప్యూను ప్రిన్సిపాల్ అద్వైతం ప్రకారం ఒక్కటే, తేడా ఏమీ లేదు. ఈయన పని ఏం చేస్తున్నాడు, ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఓ రోజు ఈ ప్రిన్సిపాల్కి చాలా ఆనందమైంది ప్యూన్ చేసిన పని వల్ల. ఎందుకంటే ఆ రోజు డిఈఓ గారు ఎవరో వచ్చారు అక్కడికి, ఆర్జేడీ ఎవరో, ఆ పరీక్షల ఆయన పరీక్ష ఇన్స్పెక్షన్ అంటారు కదా, అటువంటివి ఉన్నాయి. ఈ ప్యూన్కి ముందే చెప్పాడు, ఒరే అప్పారావు ఇవాళ వస్తున్నారా, ఆర్జేడీ గారు వస్తున్నారా బాబు, బోడు గొడవలు పెడతాడు ఆయన, కాస్త ఆయన కావాల్సిన కాఫీ టీ ఏం కావాలో అన్నీ చూడు, ఆయన రికార్డు అంతా సక్రమంగా ఉండేలా చూడు, నీ మీద ఆధారపడదు. మీకు ఎందుకంటే అయ్యగారు నేను చూసుకుంటే మీకంటే సీనియర్, నేను నిజంగానే సీనియర్ వాడు, అందుకే మీకు ఎందుకంటే భలేవారు నేను చూసుకుంటాను కదా, మీరు మీరు నిశ్చింతగా ఉండండి అన్నారు. నిజంగా చూసుకున్నాడు పాపం. సాయంత్రం ఆయన మధ్యాహ్నం ఆయన వచ్చారు, అయిపోయింది, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఈ ప్రిన్సిపాల్కి చాలా ఆనందమే, అప్పారావు ఇవాళ నువ్వు లేకపోతే నా పని అయిపోయేదిరే, నిజంగా నువ్వే కాపాడు, ఎంత జాగ్రత్త చూసావు అని అప్ప ఈయన చాలా ఆనందమయ్యి ఓ వంద రూపాయలు వాడికి ఇచ్చాడు. భుజం మీద చేసి మెచ్చుకుని వంద చేతులు ఆయన కూడా వంద కళ్ళకద్దుకుని ఇంటికి వెళ్ళి భార్యకి చూపించి, ప్రిన్సిపాల్ గారు నాకు వంద ఇచ్చారు, వాడికి పదివేలు జీతం అయినా సరే ఆ వేళ ప్రత్యేకించి ఇచ్చిన వంద చాలా ఆనందం అండి. ఆ వర్గాల్లో అలాగే ఉంటారు. వంద ఇచ్చారు నాకు, పక్కవాడికి వాళ్ళు వాడుకో ద్వేషం ఉండదు, పక్కవాడికి ఇవ్వాలి నాకే ఇచ్చారు, నేనంటే ఆయనకు చాలా ఇష్టం అని చెప్తాడు. బాగానే ఉంది ఇంతవరకే. కానీ అద్వైతం కదా, ప్యూను ప్రిన్సిపాల్ ఒకటే కదా అని తర్వాత కాలేజీ రిజల్ట్ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ వస్తే అప్పుడు ఈ ప్యూను వచ్చి ప్రిన్సిపాల్ బాగా చేసావా అది ఈ వంద ఉన్నాయి అని ఇస్తే కొంపలు అంటుకుపోవండి. ప్యూను బాగా పనిచేశాడు కదా అని వంద రూపాయలు ప్రిన్సిపాల్ ప్యూన్కి ఇవ్వడానికి, కాలేజీ రిజల్ట్ బాగా వచ్చింది కానీ ప్యూన్ వచ్చి ప్రిన్సిపాల్కి వంద రూపాయలు తేడలేదే. అందుకే క్రియాద్వైతం వద్దని చెప్పారు. తల్లి తల్లి పిల్ల పిల్లే. భావాద్వైతం ఎందుకు అవసరం క్రియలో లేనిది అంటే, క్రియలో దాన్ని ప్రవేశపెట్టేటప్పుడు మనస్సులో ఆ భావన ఉంటే చాలు, అంతేగాని వ్యవహారంలో ఎప్పుడూ తేడాలు ఉంటాయి. చీమ చీమే, దోమ దేమే, మనిషి మనిషి, సింహం సింహమే. సింహము నేను ఒకటే, సింహము నేను ఒకటే అని సింహం దగ్గరికి వెడితే సింహం నువ్వు ఒకటే అని సింహం అను నువ్వు అనుకుంటున్నావు, సింహం అనుకోవట్లేదు. అది శుభ్రంగా మనకి దొరికింది ఫుడ్ అని వేసేసింది. నువ్వు అనుకుంటే అలాగే సింహం కూడా అనుకోవాలి కదా. పైకి పోనీ అది అనుకోకపోయినా పర్వాలేదు, మనం ఎలా ఉండాలి? తినేసినా కూడా సింహమే సింహాన్ని తింది అనుకోవాలి, సింహం నరసింహాన్ని తింది అనుకోకూడదు. మరి అంత అద్వైతంలో నువ్వు ఉంటే పర్వాలా, గజం మిథ్య పలాయనం మిథ్య అంటారు దాన్ని. అది అదంతా మిథ్యాన్ని నువ్వు భావించు, మరణాన్ని కూడా జీవితంతో సమానంగా నువ్వు భావిస్తే గొడవలేదు. మరి భావించలేనప్పుడు ఇబ్బంది ఏంటంటే అది అలా భావించలేనప్పుడు అంతా ఒక్కటే కానీ నాకు ఎప్పుడు శుభమే జరగాలంటే అంతా ఒకటైనప్పుడు శుభాలు ఉండవు, ఇంకా శుభం అశుభం సమానంగా తీసుకో. ఇది సాకారాన్ని పట్టుకో, నువ్వు నిరాకారాన్ని పట్టుకో, దేన్ని పట్టుకున్నా ఖచ్చితంగా పట్టుకో.